నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్కారం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమైన లలితా త్రిపుర సుందరీదేవికి సైన్యాధిపతి మన వారాహి అమ్మవారు. అమ్మవారిని కాదు మనందరినీ కూడా వారాహి అమ్మవారు రక్షిస్తారు. మరి మనకి ఆర్థిక ఇబ్బందులున్నా, భూ వివాదాలున్నా, కోర్టు సమస్యలున్నా వారాహి అమ్మవారి ఆరాధనతో అవన్నీ కూడా పరిష్కరింపబడతాయి. మరి అమ్మవారిని, వారాహి అమ్మవారిని పూజించడానికి అత్యంత మహిమాన్వితమైన రోజులు జూలై ఆరు నుంచి గుప్త నవరాత్రుల రూపంలో మనకి అందుబాటులో ఉన్నాయి. మరి ఆ రోజుల్లో అమ్మవారికి చక్కగా తొమ్మిది రోజులు హోమాలు, అలాగే త్రిపురాంతకంలో మహాపూర్ణాహుతి చేసుకోబోతున్నాం. వివరాలకి మమ్మల్ని సంప్రదించగలరు.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఇరవై ఐదవ తారీఖు చాలా చాలా మంగళవారం, చాలా చాలా విశిష్టంగా ఆ sankatahara chaturthi వస్తోంది. కృష్ణ పింగళ sankatahara chaturthi, పేరెంత బాగుందో. మరి ఈ sankatahara chaturthi ఇరవై ఐదవ తారీఖు న్యూమరాలజిస్ట్ గా డేట్ కున్నటువంటి ప్రాముఖ్యత, అలాగే sankatahara chaturthi అంటే ప్రతిసారి కూడా మీరు చెప్తూ ఉన్నారు ఎలా చేసుకోవాలి, చక్కటి స్విచ్ వర్డ్ రూపంలో కూడా తెలియజేస్తున్నారు. అలాగే ఆ రోజు చంద్రోదయం రాత్రి పది గంటలకు అవుతుంది. అయినప్పటికీ మనం ఆ రోజే చేసుకోవాలి, ఎందుకంటే మర్నాడు చవితి వెళ్ళిపోతుంది కాబట్టి, అంతే కదా.
అవును, అంతే.
సో ఇవన్నీ ఒకసారి. అలాగే ఆ రోజు శ్రవణ నక్షత్రం కూడా ఉంది, చంద్రుడి నక్షత్రం భలే బ్యూటిఫుల్ గా వస్తుంది డే.
అబ్బా! ఆ!
ఒక్కసారి వీటి గురించి
తప్పకుండా చెప్తాను పద్మిని. అయితే ఈ సంకటహర చతుర్థికి ఒక్కొక్క సంకట అంటే నెలలో వచ్చే ప్రతి సంకటహర చతుర్థికి ఒక పేరు ఉంటుంది అనమాట. అయితే మంగళవారం నాడు వచ్చే సంకటహర చతుర్థిని అంగారక sankatahara chaturthi అనా లేకపోతే అంగారక చతుర్థి అని అంటారు. అయితే ఎందుకు మంగళవారం వచ్చిన చతుర్థిని మనం ఎందుకు చేసుకోవాలి అని అంటే గనక, అంగారకుడు అంటే మార్స్, అంటే కుజుడు. కుజుడికి చాలా ప్రత్యేకమైన ఆశీర్వాదం ఉంది గణేశుడితో అన్నమాట. విఘ్నేశ్వరుడు చాలా ప్రత్యేకంగా ఆశీర్వదించాడట కుజుడిని. కాబట్టి కుజుడు ఆ, కలిసిన చతుర్థి రోజు గనక మనం చేసుకుంటే అటు కుజగ్రహం అనుకూలిస్తుంది మనకి, అలాగే అంటే ఆయన బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఆయన ఆశీర్వాదం ఉంటుంది, అలాగే విఘ్నేశ్వరుని ఆశీర్వాదం కూడా ఉంటుంది అని అంగారక చతుర్థిని తప్పకుండా చేసుకోవాలి అని చెప్తారనమాట. అయితే ఇక్కడ మనం వచ్చేసరికి కృష్ణ పింగళ అంగారక చతుర్థి అని చదువుకున్నాం మనం. కృష్ణ పింగళ అంగారక చతుర్థి నాడు ఆ స్వామికి ఆ ఇక పట్టాభిషిక్తుడిని చెయ్యాలి అని చెప్పిన నిర్ణయం తీసుకోవడం జరిగిందిట.
ఎవరిని?
ఆ విఘ్నేశ్వరుడు, ఆ ఆయనక ఆ గణాలకి అధినాయకుడుగా చెయ్యాలి అనేది ఆ రోజే ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే, అంటే గణాలకి అధినాయకుడిగా. ఓ ఓ బ్యూటిఫుల్.
కాబట్టి అంటే ముందు ఎవ్వరికి అంటే మిగతా దేవతలకి ఏమున్నా కానీ మనుషులుగా మనకి మాత్రం విఘ్నేశ్వరుడి ఆశీస్సులు తప్పకుండా లభించాలి పద్మిని. ఎందుకంటే ఏ పనన్నా మొదలు పెడుతున్నాము అని అంటే ఆటంకం రాకుండా ఉండాలి, ఎటువంటి విఘ్నం లేకుండా మనకి ముందుకు వెళ్ళిపోవాలి. సక్సెస్కి మారు పేరు మన వినాయకుడు అనమాట. మన పిల్లలు మాట వినాలి, మన పిల్లలు బుద్ధిగా ఉండాలి అని అంటే వినాయకుడు అనుజ్ఞ ఉండాలి, ఆయన ఆశీర్వాదం తప్పకుండా ఉండాలి. కాబట్టి అలా అలా గణనాయకుడిని చెయ్యాలి అన్న ఉద్దేశం కూడా ఆ ఈశ్వరుడికి కేవలం మన వల్లనే. ఆయనకి ఏ ఆధిపత్యం ఇస్తే ఏముంది, మన కోసమే ఆయనకి ఆధిపత్యాన్ని ఇచ్చారు అని చెప్పి ఖచ్చితంగా మనం నమ్మాలి, అలానే మనం కొలుచుకోవాలన్నమాట. అయితే ఇక్కడ కృష్ణ పింగళ అంగారక చతుర్థి అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, స్వామివారు భూమి మీద ఉన్నవన్నిటిని కూడా ఎవరే భూమిని రక్షించడం అనేది ఆ రోజు డెసిషన్ తీసుకున్నారు కాబట్టి భూమిని రక్షించేది కూడా ఆయనదే కదా. అలాగే కృష్ణ పింగళ అంటే ఏంటంటే కృష్ణుడి కలర్ ఏమని ఉంటుంది, నీలి మేఘంలో ఉంటుంది. అలాగే పింగళము అని అంటే భూమి నుంచి ధూళి వస్తుంది చూసావా, అంటే నువ్వు చూడు ఆ భూమి నుంచి ధూళి అని అంటే మనం గోవులు నడుచుకుంటూ వెళ్ళాయనుకో, గోధూళి రంగు అనేది ఆ రంగు అనేది సంతరించుకుంటుంది.
గోధూళి వేళ వేళ అంటారు. అవును అవును.
అంటే అలా ధూళి గనక మనం ఆ వెళ్తూ ఉంటే ఆ స్మోక్ ఆ పొగకు ఏ రంగు అయితే ఉంటుందో ఆ నీలం వర్ణము ఈ ధూళి వర్ణము కలిపి విఘ్నేశ్వరుడు ఉంటారట ఆ రోజు.
ఓ ఓ చాలా అందంగా ఉంటాడు అయితే.
<laughs>
అంటే ఒక brown texture and blue, wow, మంచి కాంబినేషన్ యాక్చువల్లీ.
చాలా అది కృష్ణ పింగళం అని అంటే అదే అంత కామ్. ఎందుకనంటే అలా అంటే భూమి ఆకాశా ఆకాశాలలో ఎక్కడున్నా ఎటువంటి పరిస్థితులైనా కూడా రక్షించగలుగుతారు స్వామి మనని అని అర్థం. అలా కృష్ణ పింగళ చతుర్థి అంగారక చతుర్థిగా రావడం అనేది చాలా అదృష్టం. అంటే మనం ఎప్పుడు కూడా అనుకున్నాం ఆ శోభకృత్నామ సంవత్సరం చాలా మంచి మంచి రోజులు ఇచ్చింది అని చెప్పి.
అద్భుతం. అవును.
ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ ప్రేమ ఉంటుందిట. క్రో <laughs> క్రోధిన భయపడ్డాం కదా మనము, కానీ చూసావా ఎలాంటి మంచి మంచి రోజులు వస్తున్నాయి అనుకోకుండా అని.
క్రోధీనామ సంవత్సరంలో ప్రేమ కూడా కనబడతా. అవును అవును. యద్భావం తద్భవతి, మనం ఎలా చూస్తే అలా ఉంటుంది.
<laughs> ఎప్పుడైతే మనం యూనివర్స్ ని నమ్మి మేము ఇది చేసుకుంటాము అని గనక ఆ మనం నెమ్మది నెమ్మదిగా మేనిఫెస్టేషన్స్ చేసుకుంటూ యూనివర్స్ కి కనెక్ట్ అయిపోతూ ఉంటే, ఇప్పుడు ఈ వీడియో ఎవ్వరు చూసినా కూడా అది యూనివర్స్ వాళ్ళకి హెల్ప్ చేసినట్టే లెక్క అనమాట.
బ్యూటిఫుల్.
వాళ్ళకే కాదు, నాకు నీకు కూడా. ఎందుకంటే మంచి చెప్పాలి, ఆ మంచి ఇన్ఫర్మేషన్ అనేది జనాలకి ఇవ్వాలి అనే సత్సంకల్పంతో చేసే పని మనకి కూడా హెల్ప్ అవుతుంది. అయ్యో మనం కూడా చేసుకోవాలి అదని మనకు కూడా అనిపిస్తుంది అనమాట. అయితే ఈ రోజు నాడు మనం ప్రత్యేకంగా చేయవలసింది ఏంటి అని అంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ దుర్వాయుగ్మ గణపతి అంటే ఆ ఖచ్చితంగా మనం గరికని తీసుకొచ్చి స్వామికి తప్పకుండా నూట ఎనిమిది నామాలు గరికతోనే పూజ చేయాలి. ఎందుకు అనంటే భూమి కోసం అవతరించారు కాబట్టి. ఆయనకి చాలా ఇష్టమైనది ఏది అని అంటే గరిక.
ఎలా అయితే కృష్ణ భగవానుడికి ఒక తులసి దళము, ఎలా అయితే శివుడికి మారేడు దళమో, ఈయనకి గరిక అనమాట.
మారేడు
కాబట్టి ఆ గరిక తీసుకొని వచ్చి మీకు కుదిరితే గనక మాలగా అల్లి స్వామికి మాలని సమర్పించండి. ఎప్పుడైనా దండ వేస్తే స్వామి అండ దొరుకుతుంది మనకి.
<laughs>
అలాగే ఒక్కొక్క నామంతో కూడా ఆ దర్భ అనేది, ఆ గరిక అనేది సమర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
రైట్ అక్క. అయితే ఇది రాత్రి వస్తుంది, చంద్రోదయం మన మరి రాత్రి అవుతుంది, ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు. చంద్రుడిని చూస్తే కానీ భోజనం చేయకూడదా, చంద్రుడిని చూస్తే కానీ మరి పూజ చేసుకోకూడదా, ఇట్లాంటి డౌట్స్ వస్తాయి. దానికి ఒక్కసారి.
మనం పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉన్న తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ సాయంత్రం భోంచేస్తాము అని గనక మనం నిర్ణయం తీసుకుంటే ఏడున్నర తర్వాత చంద్రోదయం ఎటువంటి పరిస్థితుల్లోనూ అవుతుంది. అమావాస్య నాడు చంద్రుడు కనపడడు అంటే లేనట్టు కాదు. అలాగే చవితప్పుడు కూడా ఏ మేఘాల వల్లనో లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం చూడకపోతే గనక పూజ అయిపోయిన వెంటనే బయటికి వచ్చి దండం పెట్టుకొని తప్పకుండా భోంచేయాలి. అయితే ఏదైనా కొంచెం పాలు కానీ లేకపోతే పాలలో కొంచెం బెల్లం వేసి కానీ ఎలాచీలు వేసి కానీ చంద్రుడికి కూడా నైవేద్యం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ స్వామి కనపడినా కనపడకపోయినా, చాలా వర్షం పడుతుంది అనుకో, ఒక్కొక్కసారి చంద్రుడు కనపడడు అవునా, అందులో పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత చంద్రుడు కదా, కాబట్టి అక్కడే ఉన్నాడు స్వామి అనుకొని అక్కడ బయట ఆరు బయట చక్కగా ఆయనకు చూపించి అప్పటికే ఇట్లా చూపించేసి అట్లా తీసుకెళ్ళిపోదాం కాదు, ఉంచండి. అంతగా అంటే ఓరువాకిలుగా కొంచెం మూతేసి ఉంచండి. అలా పెట్టేసి లోపలికి వెళ్ళిపోయి మీరు ప్రసాదంగా తీసుకొని మిగతా అన్ని చూసుకున్న తర్వాత మళ్ళీ ఈ పాలు వేసినవి కూడా మళ్ళీ ఇంట్లో అందరూ తీర్థంగా కూడా తీసుకోవచ్చు అనమాట.
రైట్. అయితే ఇన్ని నెలలు చేయాలి sankatahara chaturthi అని చెప్తూ ఉంటారు కదా, ఈ ఒక్క నెల కూడా చేసుకోవచ్చా ఏదైనా కోరికను నెరవేర్చడం కోసం?
తప్పకుండా చేసుకోవచ్చు. ఎందుకనంటే అంగారక చతుర్థి, అందులో కృష్ణ పింగళ చతుర్థి, జ్యేష్ఠ మాసంలో వచ్చే చతుర్థి చాలా మంచిది అని చెప్తారనమాట. కాబట్టి తప్పకుండా చేసుకోవాలి. ఎవ్వరు ఏది చేయకపోయినా మాకు కుదరదండి అని అనుకుంటే గనక ఈ అంగారక చతుర్థి మాత్రం తప్పకుండా చేసుకోండి. ఎప్పుడో ఒక్కసారి కానీ రాదు అంగారక చతుర్థి. అందులో ఈ సంవత్సరం కృష్ణ పింగళ అంగారక చతుర్థి అని అంటే చాలా ప్రాశస్త్యమైంది. స్వామి రంగు కూడా చెప్పాను కదా, ఇలా ఉంటారు స్వామి అని చెప్పి. ప్రతి ఆ సంకటహర చతుర్థికి ఒక్కొక్క ఫార్మేషన్ అనమాట, ఒక్కొక్క పేరు ఉంటుంది. మనం ఏకాదశులకి ఎలా అయితే ఇరవై నాలుగు ఏకాదశులకి పేరు చెప్పుకున్నామో అలాగే ప్రతి సంకటహర చతుర్థికి ఒక నామం ఉంటుంది అనమాట. అయితే ఈ జ్యేష్ఠ మాసం వచ్చే sankatahara chaturthi చాలా విశేషమైనది, చేసుకుంటే చాలా మంచిది. మిగతా మీరు చేయకపోయినా పర్వాలా, ఇది ఒక్కటి చేసుకోండి చాలు.
మరి పూజ చేయలేని వాళ్ళు ఒకవేళ చేయలేదండి, లేకపోతే వేరే ధర్మం వాళ్ళు కూడా మనల్ని ఫాలో చేస్తున్నారు. మీరు ఇచ్చేటటువంటి స్విచ్ వర్డ్స్ ని ఖచ్చితంగా ఫాలో చేస్తున్నారు. మరి వారి కోసం ఏదైనా గణపతి ప్రీ గణపతికి ప్రీతికరమైనటువంటి స్విచ్ వర్డ్ అక్క?
విఘ్నేశ్వరుడిని కిందకి పంపించేటప్పుడు స్వామి కిందున్న వాళ్ళకు కూడా నువ్వు అధిపతివే నాయన, అన్ని పనులకి నువ్వే విఘ్నాధిపతివి అని చెప్పినప్పుడు, అన్నిటికీ నువ్వే నాయకుడు అని చెప్పి వినాయకుడిగా చేసినప్పుడు, మనం కూడా ఆయన మ్యాజిక్ మొదలవ్వాలి అని చెప్పి బప్పా మ్యాజిక్ బిగిన్ now అని చదువుకుందాం.
ఆ బాగుంది, క్యూట్ గా. స్వామి ఎలా క్యూట్ గా ఉంటారో స్విచ్ వర్డ్ అలా cute.
<laughs> Bappa magic begin now. మీకు ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నా, లేదు అంటే గనక భూ వివాదాలు ఏమైనా ఉన్నాయి, ఇంట్లో సరిగ్గా మాట ఒక్కటి లేదండి, మాది మంచి మాటే కాదు అసలు, అందరూ ఒకటంటే ఒక దారిలో వెళ్తూ ఉన్నారు అనుకుంటే గనక, ఎటువంటి పరిస్థితుల్లోనూ మ్యారేజ్ అవ్వట్లేదు అనుకుంటే గనక దానికి కుజుడు చాలా ఇంపార్టెంట్. మనం ఉన్న నవగ్రహాల్లో స్వామి అందరికీ సమానంగా అన్ని పనుల్లోనూ పంచారని చెప్పుకోవచ్చు భగవంతుడు. నువ్వు చూడు కుజుడికి చూస్తే అమ్మో కుజుడు బాగాలేకపోతే అప్పులవుతాయండి, పెళ్ళిళ్ళు సరిగ్గా అవ్వవండి, నిలబడవండి, వైవాహిక జీవితాలు బాగుండవండి, గొడవలు అవుతాయండి ఇంట్లో, కో పిల్లలు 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 వల్ల పిల్లలు పుట్టకపోవడము, లేకపోతే మాట వినకపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయండి అని చెప్తారు.
పిల్లలు పుట్టరు. అవును,
అట్లే రాహు కూడా మనం ఇంచుమించు అన్ని సమానంగానే ఉంటాయి.
మొత్తం మాయే. అవును అవును.
అట్లా కాకపోతే ఏంటంటే కుజుడికి మనం గనక మనం దండం పెట్టుకుంటే ఆయన భౌముడు. భౌముడు అంటే భూమి పుత్రుడు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం ఉన్నది భూమి మీదే కదా. ఆ తల్లి మనం భరిస్తున్నప్పుడు తప్పకుండా ఆవిడ కొడుకు కూడా తప్పకుండా మనం ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తీసేస్తాడు.
రైట్.
అదొకటి. కుజుడికి ఎప్పుడు కూడా భగవంతుణ్ణి ఆరాధిస్తూ తనని ఆరాధిస్తే చాలా ఇష్టం. ప్రత్యేకంగా మీరు ఆయన మంత్రం తీసుకొని చేయడము, లేకపోతే గనక చాలా జపాలు చేయించాలనుకోవడము అవి కాదు. భగవంతుణ్ణి పూజ, అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే కూడా కుజుడు అనుగ్రహిస్తాడు. ఆ దుర్గా అమ్మవారిని పూజిస్తే మళ్ళీ కుజుడు అనుగ్రహిస్తాడు.
నరసింహస్వామిని.
నరసింహస్వామిని పూజిస్తే కుజుడు అనుగ్రహిస్తాడు. అలా భగవంతుడి, అలాగే మన వినాయకుడు కూడా భగవంతుణ్ణి పూజిస్తూ ఆయనను పూజిస్తే గనక అనుగ్రహం అనేది చాలా మెండుగా ఉంటుంది అనమాట.
రైట్.
కాబట్టి తప్పకుండా మనం ఎవరెవరైనా ఈ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా చేసుకోండి.
స్విచ్ వర్డ్ ఎన్నిసార్లు చదవమంటారు అక్క?
వన్ నాట్ ఎయిట్ టైమ్స్, ఎందుకంటే మనం భగవంతుడిని పూజిస్తున్నాం కాబట్టి. ఇక్కడ మేనిఫెస్టేషన్ నెంబర్ కంటే కూడా వన్ నాట్ ఎయిట్ అనేది చాలా ప్రాశస్తమైంది, అనంతంగా చదివినట్టు ఉంటుంది అనమాట. వన్ నాట్ ఎయిట్ చదివితే అనంతము అని కూడా.
ఇంకా అనంతం.
కాబట్టి అలా నూట ఎనిమిది సార్లు చదువుకుందాం. బప్ప మ్యాజిక్ బిగిన్ <laughs>
బిగిన్ now. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంతే.
చాలా స్పెషల్ గా వస్తుంది కాబట్టి మన వాళ్ళందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి బ్యూటిఫుల్ డేనని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you అక్క.
ఇంకొక విషయము, మనము పౌర్ణమి నాడు ఆ ఏరువాక పౌర్ణమి కాబట్టి నవధాన్యాలు వేసి నీళ్లు జల్లుతూ ఉండండి అని చెప్పాం. అంటే ఏదైనా ఒక చిన్న మొక్క ఏదన్నా వచ్చినా, మా మొలక వచ్చినా.
మొలక బాగుంది.
<laughs>
రైట్ అక్క, thank you so very much. నమస్తే.